Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazid siraaji. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, మన జీవితంలో నుండి 2024 వెళ్ళనుంది, 2025 రానున్నది. అల్హమ్దులిల్లా. ఈ సమయం ఏదైతే ఉందో, సమయం అల్లాహు తాలా మనకిచ్చిన ఒక వరం. అంటే ఒక మానవుడు జీవితం సాగిస్తున్నాడు, శ్వాస తీసుకుంటున్నాడు, ఆలోచన ఆలోచిస్తున్నాడు అంటే ఇదంతా కూడా అతని సమయంలోనే ముడిపడి ఉంటుంది. ఈరోజు మనం గుర్తుపెట్టుకుంటే ప్రతి ఒక్కరికి ఒక వయసు అంటూ ఉంటుంది. ఆ యొక్క వయసులో మనం లెక్కించుకుంటే ఇన్ని సంవత్సరాలు, ఇన్ని రోజులు, ఇన్ని నెలలు అని చెప్పి ఒక లెక్క మనం తీస్తాము. ఆ యొక్క లెక్కలో మనకి ముఖ్యంగా గమనించేది సమయం, ఎంత సమయం. నా ప్రేమ సోదర మహాశివులారా, సమయం లేనిదే మనిషి లేడు, మనిషి యొక్క వయసు లేదు, మనిషి యొక్క జీవితం లేదు. అందువలన ఆ యొక్క సమయాన్ని ప్రతి ఒక్కరు కూడా చాలా ప్రాముఖ్యత ఇవ్వాలి. సమయం ఎలా అయినా గడిచిపోతుంది, కానీ ఆ యొక్క సమయాన్ని అల్లాహ్కి నచ్చిన విధానంలో ఎవరైతే సాగిస్తారో ఆ యొక్క సమయాన్ని గుర్తుపెట్టుకొని ఆ యొక్క సమయాన్ని ఆలోచనతో చాలా నిష్టగా ఆ యొక్క సమయాన్ని గడుపుతారో అల్హమ్దులిల్లా వాళ్ళు ఇహలోకంలో పరలోకంలో సాఫల్యం యొక్క జీవితాన్ని సాగించిన వారు అవుతారు. ఎవరైతే ఆ యొక్క సమయాన్ని అస్సలు పట్టించుకోకుండా ఇష్టారాజ్యంగా వాళ్ళ యొక్క జీవితం సాగిస్తారో వాళ్ళకి మళ్ళీ అదే సమయం, అంటే ఈరోజు వాళ్ళు ఏ సమయం అయితే వృధా చేశారో, ఏ సమయం అయితే వాళ్ళు వాళ్ళకి ఇష్టకరంగా జీవితం సాగించారో అదే సమయం మళ్ళీ వాళ్ళకి కష్టాలు, ఇబ్బందులు, బాధలు కొని తెస్తుంది. నేను మీకు ఏమీ చెప్పదలుచుకుంటున్నానో మీకైతే అర్థమయ్యే ఉంటుంది. మన ముందుకి ఏదైతే కొత్త సంవత్సరం రానున్నదో, happy new year అని చెప్పి మనం దేన్నైతే పిలుస్తూ ఉంటామో ఆ యొక్క రోజు రానున్నదో, ప్రతి ఒక్కరూ దీని గురించి కొంచెం ఆలోచన చేయాలి. కొంచెం కాదు, చాలా ఆలోచన చేయాలి. ఎందుకు అంటే లోకం ఏమి చేస్తుంది, మన చుట్టుపక్కల వాళ్ళు ఏం చేస్తున్నారు, మన సమాజంలో ఏమి జరుగుతుంది, ఈ విషయాలు పక్కన పెట్టేయండి, దీంతో మనకి సంబంధం లేదు. ఎందుకంటే ఎవరి గోతులోకి వాళ్ళు వెళ్తారు, ఎవరి సమాధుల్లోకి వాళ్ళు వెళ్తారు, ఎవరి శిక్షలు వాళ్ళు అనుభవిస్తారు, ఎవరు మంచి పనులు వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. సో అలాంటప్పుడు వాళ్ళేదో చేశారు, వీళ్ళేదో చేశారు, వాళ్ళు కేక్ కటింగ్ చేస్తున్నారు, వాళ్ళు ఫలానా పార్టీకి వెళ్తున్నారు. సో ఇవన్నీ కూడా మనకి అవసరం లేదు. ముందుగా మనం గమనించాల్సిన విషయం, నేను ఏం చేస్తున్నాను, నా యొక్క జీవితంలో ఈరోజు నేను ఏమి చేశాను, అల్లాహ్కి నచ్చిన పని చేశానా, అల్లాహ్కి ఇష్టం లేని పని చేశానా, అల్లాహ్కి ఇష్టం లేని పని చేయడం వలన నాకు కలిగిన లాభం ఏమిటి, ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఏదైతే 31st night అని చెప్పి మన సమాజంలో ఒక కొత్తగా ఒక క్రియేటివిటీ, అంటే మీకు 31st night వస్తే చాలు ఎక్కడ లేని వాళ్ళందరూ బయటకు వస్తారు. సో ఎక్కడ లేని వాళ్ళందరూ బయట టెంట్స్ వేస్తారు, కేకులు అమ్ముతారు, స్వీట్స్ అమ్ముతారు, బిర్యానీలు అమ్ముతారు, ఇంకా ఫలానా ఫలానా వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ అమ్ముతారు. ఎందుకు భయ్ అంటే అందరూ సెలబ్రేట్ చేసుకోవాలి, కొత్త సంవత్సరం వచ్చింది, పటాకులు కాల్చాలి, అందరం సంతోషంగా మన యొక్క 2024 ఏదైతే గడిచిపోయిందో దాన్ని మనం నెట్టి పడేయాలి. 2025లో మనం కొత్తగా ఆహ్వానం పలకాలి, కొత్తగా మనం జీవితం సాగించాలి అంటారు. ఎలా? పాపాలు చేశా. ఏదైతే ఆ రోజు రాత్రి జరిగే పనులు ఉన్నాయో, మత్తు పానీయం సేవించడం islam ధర్మంలో హరాం. కానీ అదే మత్తు పానీయం సేవించి కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతున్నాము. ఇది ఎంతవరకు కరెక్టో ఒక్కసారి మీరే ఆలోచించండి. మన భార్యతో తప్ప వేరే ఆడవారిని చూడడం, వాళ్ళతో కలవడం, వాళ్ళని వలలోకి లాక్కోవడం, వాళ్ళతో సహజీవనం చేయడం, ఇవన్నీ కూడా హరాం. కానీ ఆ రోజు రాత్రి జరిగే పని అదే ఎక్కువ శాతం. అదేవిధంగా ఒక మగవారు ఒక ఆడవారు ఒకే క్లబ్లో ఉంటూ, ఒకే ప్రదేశంలో ఉంటూ, ఒకే చోట ఉంటూ డీజే పెట్టుకొని డ్యాన్సులు వేయడం, కొంతమంది అయితే అల్లాహుతాలా క్షమించాలి అలాంటి వారికి. కొంతమంది ఎలాంటి దౌర్జన్యానికి, ఎలాంటి సిగ్గులేని పనులకి గురవుతున్నారు అంటే భార్యలని కూడా మార్చుకోవడం, నా భార్య నీకు, నీ భార్య నాకు అని చెప్పి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. అల్లాహు తాలా మనందరినీ క్షమించాలి. ఇలాంటి పాపాల నుండి మనందరినీ కూడా అల్లాహ్ తాలా దూరంగా ఉంచాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, దయచేసి 31st night ఏదైతే పాపాలు జరుగుతున్నాయో, పాపాలు చేయాలి అని చెప్పి మీరు ముందుగానే ఆలోచించుకుంటున్నారు, అల్లాహ్ కోసం, మీ యొక్క జీవితం బాగు పెట్టుకోవడం కోసం, బాగు చేసుకోవడం కోసం దయచేసి ఇలాంటి పనుల నుండి ప్రతి ఒక్కరు కూడా దూరంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. దయచేసి ఎవరు కూడా ఇలాంటి తప్పులు చేయకండి, మీరు చేయకండి, మీ పక్కన ఉన్న వాళ్ళతో కూడా చేయించకండి. ముందుగా నేను మీకు మెసేజ్ చెప్పడానికి గల కారణం తల్లిదండ్రులకి చెప్తున్నాను. మీరు మీ పిల్లల్ని ఇప్పటి నుండే జాగ్రత్తగా గమనించుకుంటే మీ పిల్లలు ఏమి చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా మీరు కనుక కొంచెం ధ్యాస పెడితే మీ పిల్లలు ఇలాంటి చెడు అలవాట్ల నుండి, చెడు పనుల నుండి చాలా వరకు దూరం అవుతారు. అందువలన ఎవరైతే వయసులో ఉన్న పిల్లలు ఉన్నారో వాళ్ళకి నేను చాలా శ్రద్ధగా చెప్తున్నాను, దయచేసి మీరు మీ యొక్క స్నేహితులు ఇలాంటి పనులు చేసి మీ తల్లిదండ్రులకి చెడ్డ పేరు తేకండి. వాళ్ళని వేరే వాళ్ళ ముందు తలదించుకునేటట్టు దయచేసి ఎవరు కూడా చేయకండి. ఈ 31st night అని చెప్పి లేదా ఫలానా ఫలానా అని చెప్పి ఏదైతే పాపాలు జరుగుతున్నాయో ఈ పాపాల నుండి ప్రతి ఒక్కరు కూడా దూరంగా ఉండాలి. అదేవిధంగా మీరు చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటి అంటే, ఒకవేళ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా తారీఖు మారుతుంది, సంవత్సరం మారుతుంది అంటే మీరు బాధగా తీసుకోవాలి. ఎందుకు అంటే మీ యొక్క జీవితంలో నుండి ఒక సంవత్సరం గడిచిపోయింది, కానీ ఇప్పటివరకు మీరు అల్లాహ్ని సంతోషపెట్టలేకపోయారు. ఇప్పటివరకు మీ యొక్క జీవితంలో సరైన నమాజ్ కూడా నేర్చుకోలేకపోయారు. ఇప్పటివరకు మీ యొక్క జీవితంలో మీరు ఖురాన్ యొక్క గ్రంథాన్ని సరైన విధానంలో చదవడం నేర్చుకోలేకపోయారు. ఇలా మీరు బాధపడాలి. అరే భయ్, నా జీవితంలో నుంచి ఒక సంవత్సరం గడిచిపోయింది, ఒక సంవత్సరం మళ్ళీ వస్తుంది, కనీసం ఈ సంవత్సరమైనా సరే నేను పరిపూర్ణంగా ఒక్క నమాజు కూడా వదలకుండా చదవాలి అనే సంకల్పం మీరు చేసుకోవాలి. కనీసం ఈ సంవత్సరమైనా సరే మంచి పనులు చేసుకుంటూ పేదవారిని ఆదుకుంటూ నేను మంచి జీవితం గడపాలి అనే మంచి సంకల్పం చేసుకోవాలి. కనీసం ఈ సంవత్సరంలో అయినా రాబోయే సంవత్సరంలో అయినా నేను ఖురాన్ గ్రంథాన్ని చాలా మంచిగా అందంగా చదవడానికి ప్రయత్నం చేయాలి, నేర్చుకోవాలి. నా యొక్క సమయాన్ని వృధా చేయకూడదు, నా తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలి. ఇలాంటి ఆలోచనలు మనం చేయాలి తప్ప ఒక కొత్త సంవత్సరం వస్తుందంటే హా అల్హమ్దులిల్లా, మన అల్లాహు తాలా కనురెప్ప వేసే సమయంలోనే మన ప్రాణం తీసుకునే యొక్క హక్కు అల్లాహ్కి ఉన్నది. అయినా కూడా అల్లాహ్ తాలా మనకి ఇంకా ప్రసాదిస్తున్నారు. ఎందుకు అంటే ఇది అల్లాహ్ యొక్క సంతోషం, అల్లాహ్ తాలా మనకిస్తున్న బహుమతి. ఈ యొక్క బహుమతిని మనం తీసుకునే సమయంలో ఎలా తీసుకుంటున్నాము అంటే పాపాలు చేస్తూ, అల్లాహ్కి ఇష్టం లేని పనులు చేస్తూ ఆ యొక్క బహుమతిని తీసుకుంటున్నాము, ఆ యొక్క సంతోషాన్ని స్వీకరిస్తున్నాము. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఈరోజు అల్లాహు తాలా మనకి ఏదైతే సమయం ఇచ్చారో ఈ సమయం అంతా కూడా అల్లాహు తాలా మనపై చూపిస్తున్న ప్రేమ. ఈ యొక్క ప్రేమని మనం తీసుకునే సమయంలో చాలా సంతోషంగా తీసుకోవాలి. సంతోషంగా అంటే అల్లాహ్ని సంతోషపెట్టే విధానంలో తీసుకోవాలి. ఈరోజు మీ జీవితంలో నుండి ఒక సంవత్సరం వెళ్ళిపోయి మరో సంవత్సరం వస్తుంది అంటే ఆ యొక్క సంవత్సరాన్ని మీరు ఎలా ఆహ్వానిస్తున్నారు, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. పాపాలు చేసి మనం సంవత్సరాన్ని ఆహ్వానించకూడదు, పాపాలు చేసి మనం కొత్త సంవత్సరాన్ని ప్రారంభించకూడదు. ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక మాట మిమ్మల్ని అడుగుతాను. మీరు ఒక షాప్ ఓపెన్ చేస్తున్నారు, లేదంటే గృహప్రవేశం చేస్తున్నారు, లేదంటే ఒక కొత్త కాలేజ్కి వెళ్తున్నారు. సో అలాంటప్పుడు మీరు చాలా ఆలోచనలు ఆలోచిస్తారు. కొత్త కాలేజ్కి వెళ్తే నేను ఫలానా బట్టలు వేసుకోవాలి, లేదంటే ఇలా రెడీ అయి వెళ్ళాలి, లేదంటే దుఆ చేసుకుని వెళ్ళాలి, లేదంటే 2 రకాతులు నమాజ్ చదువుకొని వెళ్ళాలి. ఇలా మంచిగా ఆలోచిస్తారు. ఎందుకంటే మీరు వెళ్ళే సంవత్సరం ఏదైతే ఉందో, మీరు చదువుకునే ప్రదేశం ఏదైతే ఉందో, మీరు ఎక్కడికైతే వెళ్తున్నారో, మీ యొక్క ప్రారంభం దేంతో అయితే అవుతుందో అదే ప్రారంభం మీకు మంచి కలగాలి, శుభం కలగాలి. అదే ప్రారంభం మంచిగా అయితే ఆఖరి వరకు మీరు అక్కడ విజయం సాధించగలుగుతారు అనే నమ్మకం మీలో ఉంది. కానీ ఇక్కడ మీరు ఏదైతే తప్పులు చేస్తూ కొత్త సంవత్సరాన్ని ఆహ్వానం పలుకుతున్నారో, సో దీని వలన మనం చేసేది ఏంటో, దీని వలన మనం ఎలాంటి అడుగు తీసుకుంటున్నాము ఒకసారి నేను మీపైనే వదిలేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు కానివ్వండి, వయసులో ఉన్న పిల్లలు కానివ్వండి, దయచేసి happy new year అని చెప్పడం కానివ్వండి, లేదంటే ఈ యొక్క సెలబ్రేషన్స్ చేసుకోవడం కానివ్వండి, లేదంటే కేక్ కటింగ్స్ కానివ్వండి, లేదంటే పటాకులు పేల్చడం కానివ్వండి, ఇవన్నీ కూడా islam ధర్మంలో లేని విషయాలు, islam ధర్మంలో నిషేధించిన విషయాలు. వీటన్నిటి గురించి ప్రతి ఒక్కరు కూడా దూరంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.